ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలంతా కూడా బెట్టింగ్ యాప్స్కి సంబంధించి మొత్తం ఆ టాపిక్ అంతా కూడా అట్టుడికిపోతుంది. అయితే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలపై తెలంగాణ ప్రభుత్వం కేసు నమోదు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తూ యాంకర్ శ్యామల కూడా ఈ ఈ క్రమంలో కేసు కేసు నమోదైంది ఆవిడ పేరు మీద. ఈ నేపథ్యంలోనే ఆమెను విచారణకు రావాలని పోలీసులు కోరగా ఆమె మాత్రం తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసింది. తాజాగా ఆమె పిటిషన్ పై విచారణ నిర్వహించిన తెలంగాణ హైకోర్టు శ్యామలకు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. శ్యామలను అరెస్ట్ చేయవద్దని పోలీసులకు ఆదేశం చేశారు. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. కానీ ఈ విషయంపై బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి భారీగా సంపాదించుకొని ప్రజల జీవితాలతో ఆడుకుని ఆడుకునే ఇలాంటి సెలబ్రిటీలకు ఇప్పుడు హైకోర్టులో ఊరట కలిగించడం ఏంటి అంటూ నెటిజన్స్ కాస్త అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ మరొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఇక్కడ శ్యామలని అరెస్ట్ చేయొద్దు అని అన్నారు. కానీ మ్యాటర్ ఏంటంటే ఆమె విచారణకి అంటే ఆమెకు సంబంధించిన వివరాలు కానీ, బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన నిజ నిజాలు కానీ ఏమైనా ఉన్నా కూడా పోలీసులు అడిగి తెలుసుకోవాలి అని చెప్పేసి శ్యామల విషయంలో ఆ వెసులుబాటు అయితే మాత్రం హైకోర్టు వాళ్ళు ఇవ్వలేదు. అంటే శ్యామలని ఎవరైనా అంటే పోలీసులు కానీ దానికి సంబంధించిన చట్టాలు ఎవరైనా కానీ ప్రశ్నలు అడిగితే దానికి పూర్తి స్థాయి సహకారం శ్యామల ఇవ్వాల్సిందే, యాంకర్ శ్యామల. లేకపోతే దానికి మళ్ళీ ఇంకొక పెద్ద కేసు అవుతుందన్నమాట. అంటే అరెస్ట్ చేయొద్దు ఇట్లాంటివి చెప్పారు కానీ ఆ దానికి సంబంధించిన వివరాలు మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.